అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతూ ఇంజనీరింగ్లో అడుగు పెట్టాలి అని ఆశిస్తున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా రాయాల్సిన ఐదు ఎగ్జామ్స్ సంబంధించిన వివరాల మీద ఒక వీడియో చేసాం. చాలామంది అది చూసి ఇంజనీరింగ్ కాకుండా ఇతర కోర్సుల్లో చేరాలి అని ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళకి ప్రాధాన్యత కలిగిన పరీక్షల గురించి చెప్పండి అని కామెంట్ రాశారు. సో అలాంటి వాళ్ళ అవగాహన కోసం ఈ వీడియోలో బియాండ్ జేఈఈ మెయిన్స్, అది కాకుండా ఇంకా బెటర్ కోర్సెస్ ఏమున్నాయి, మీకు ఆసక్తి ఉన్నటువంటి రంగాల్లో మీరు రాణించేందుకు గాను ఉన్న మార్గాలేంటి అన్న దాని మీద ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాం. వీడియో పూర్తిగా చూడండి. దాంతోపాటుగా వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయడం మర్చిపోవద్దు. వీడియో లైక్ చేయడం మిస్ అవ్వద్దు. ఇక ఎవరికైనా పర్సనల్ గైడెన్స్ కావాలనుకుంటే మనం అడ్మిషన్ ప్రక్రియ పూర్తయ్యేటంత వరకు పూర్తిగా మీకు అవసరమైన అన్ని రకాల సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తూ మెంటర్షిప్ స్టార్ట్ చేసాం. ఎవరికైనా సూచనలు, సలహాలు, పర్సనల్ గైడెన్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఇక ఈ వీడియోలో మనం జేఈ మెయిన్ కాకుండా ఇంకా ఏ ఎగ్జామ్స్ ఉన్నాయి అనేటువంటి వాళ్ళ కోసం, ముఖ్యంగా మేనేజ్మెంట్ వైపు వెళ్ళాలనుకున్నా, లేదు రీసెర్చ్లో అడుగు పెట్టాలనుకున్నా, కాకుంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లాంటి కోర్సుల్లో మరింత మెరుగ్గా రాణించే ఉద్దేశం ఉన్నా, ఇవేమీ కాకుండా డిజైనింగ్ వంటి రంగాల్లో రాణించాలనేటువంటి సంకల్పం ఉన్న అలాంటి స్టూడెంట్స్ కోసం ఒక ఐదు ఎగ్జామ్స్ ఖచ్చితంగా రాయాల్సినవి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అందులో మొదటిది Joint Integrated Programme in Management Admission Test, JIPMAT. ఎవరైనా మంచి ఉన్నతమైన విద్యా సంస్థల్లో మేనేజ్మెంట్ కోర్సులు చేయాలి అనుకుంటున్న ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి ఈ ఎగ్జామ్ చాలా కీలకమైనది. జిప్మ్యాట్ ప్రతి ఏటా నిర్వహిస్తారు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యి లేదంటే ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాసేదానికి అవకాశం ఉంటుంది. ఈ ఎగ్జామ్ రాస్తే బీబీఏ ప్లస్ ఎంబీఏ మొత్తం ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సు ఉన్నతమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్లో పూర్తి చేసే ఛాన్స్ ఉంటుంది. ఐఐఎం వంటి ఉన్నత విద్యా సంస్థల్లో ఈ జిప్మ్యాట్ ద్వారా ఎంట్రన్స్ తీసుకుని మొత్తం ఈ ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్సు పూర్తి చేస్తే వాళ్ళకి చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. చాలామంది B.Tech చేయడం, B.Tech లో ప్లేస్మెంట్స్ గురించి ఘనంగా మాట్లాడుకోవడం చేస్తూ ఉంటారు. కానీ ఐఐఎం ప్లేస్మెంట్స్ ఐఐటీల కన్నా టాప్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్లేస్మెంట్స్ మీ లక్ష్యం అయితే, మీకు మేనేజ్మెంట్ వైపు ఇంట్రెస్ట్ ఉంటే, B.Tech సిఎస్సిలో ప్లేస్మెంట్స్ అనేక రకాలుగా ఊగిసలాట్లో ఉన్నాయి అనే అంచనా ఉంటే జిప్మ్యాట్ చాలా సూటబుల్ ఎగ్జామ్ అన్నట్టు. ఐఐఎం మీకు తగిన ప్లేస్ అన్నట్టు. ఐఐఎంలో మీరు ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ పూర్తి చేస్తే మీకు లభించే ప్లేస్మెంట్ ఆషామాషీగా ఉండదు. మీకు టాలెంట్ ఉండి మీరు ఆ కోర్సులో మంచి పెర్ఫామ్ చేయగలిగితే చాలా మంచి ప్లేస్మెంట్స్ దక్కుతాయి. ఇంకా చెప్పాలంటే ఐఐటి కన్నా మించినటువంటి ప్లేస్మెంట్స్ ఈ జిప్మ్యాట్ రాసినటువంటి స్టూడెంట్స్ సాధిస్తున్న అనుభవం ఉంది. ఐఐఎం అహ్మదాబాద్ లాంటి సంస్థల్లో వచ్చే ప్లేస్మెంట్స్ ఐఐటి ముంబై కన్నా ఎప్పుడూ టాప్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే అంత ఉన్నతమైనటువంటి విద్యా సంస్థల్లో అడ్మిషన్ కోసం జిప్మ్యాట్ మేనేజ్మెంట్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు. సో దీని తర్వాత U C E E D U C E E D U C E E D under graduate common entrance exam for design. So ఎవరైనా డిజైనింగ్ కోర్సుల్లో ఆసక్తి ఉండి, చాలామందికి పిల్లలకి చిన్నప్పటి నుంచే క్రియేటివిటీ ఉంటుంది, చాలా విషయాల్లో అద్భుతంగా రాణిస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఇది సూటబుల్ ఎగ్జామ్ అన్నట్టు. ఐఐటీల్లో ఈ డిజైనింగ్ కోర్సుల్లో ప్రవేశానికి ఈ ఎగ్జామ్ నిర్వహిస్తారు. చాలా మంచి ఎగ్జామ్, చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. డిజైనింగ్కి చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. చాలా చెప్పాలంటే ఇప్పుడు రాజమౌళి లాంటి వాళ్ళు విఎఫ్ఎక్స్కి, ఆ గ్రాఫిక్స్కి అక్కడ ఇచ్చేటువంటి ప్రాధాన్యత అంతా ఇంత కాదు. అది సినిమా రంగంలో, మీడియాలోనే కాకుండా ఎక్కడైనా డిజైనింగ్కి చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. డిజైనింగ్కి ప్రత్యేకంగా కోర్సులు ఉన్నాయి, కానీ ఐఐటీల్లో డిజైనింగ్ కోర్సుల కోసం ఈ ఎగ్జామ్ నిర్వహిస్తారు. అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులకి, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులకి ఈ ఎగ్జామ్ ద్వారా అడ్మిషన్ ఇస్తారు. చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. డిజైనింగ్ క్రియేటివిటీ కనుక ఆ పిల్లల్లో ఉంటే, పేరెంట్స్ ప్రోత్సహిస్తే వాళ్ళు ఈ కెరీర్లో చాలా మంచి డిజైనర్స్గా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, పిల్లల నేచర్ క్రియేటివిటీ వైపు ఉండాలి, వాళ్ళు స్వతహాగా అలాంటి ఆలోచనతో ఉండాలి. వాళ్ళని ప్రోత్సహిస్తే మాత్రం డిజైనింగ్లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించగలుగుతారు. అత్యుత్తమ డిజైనర్స్గా వెలుగొందే అవకాశం ఉంటుంది. ఇది చాలా మంచి చాయిస్ అన్నట్టు. ఐఐటీల్లో డిజైనింగ్ కోర్సు చేసినటువంటి వాళ్ళకి ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా చాలా మంచి డిమాండ్ ఉంది. చాలా మల్టీనేషనల్ కంపెనీస్లో చాలా ప్రయారిటీ ఉంటుంది. వాళ్ళ లోగోల్ డిజైన్ దగ్గర నుంచి వాళ్ళ బ్రాండింగ్ వరకు అన్నింటా ఈ డిజైనర్దే పెద్దపీట. సో ఈ డిజైనర్కి చాలా ప్రయారిటీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చాలా మంచి చాయిస్ అన్నట్టు. జేఈ కాదు, మా పిల్లల్లో క్రియేటివిటీ ఉంది, ఆ ఉన్నటువంటి వాళ్ళకి ఇది చాలా చాలా మంచి ఆప్షన్ అవుద్ది. మంచి కెరీర్కి ఇది దోహదం చేస్తుంది. పిల్లల ఇంట్రెస్ట్ ఉండాలి, పేరెంట్స్ ప్రోత్సాహం ఉండాలి, రెండు ఉంటే ఇదొక మంచి ఆప్షన్ అన్నట్టు. దీని తర్వాత I S I C M I, దీని గురించి మనం ఇంతకుముందు వీడియోలు చేసాం, చాలామంది చూసుంటారు. ఇవి రెండు మ్యాథ్స్లో, స్టాటిస్టిక్స్లో రాణించాలి అని కోరుకుంటున్నటువంటి విద్యార్థుల కోసం. ఐఎస్ఐ ఇండియన్ స్టాటిస్టిక్స్ ఇన్స్టిట్యూట్, ఇది కోల్కతాలో ఉంది, కొన్ని చోట్ల బ్రాంచెస్ కూడా ఉన్నాయి. సిఎంఐ చెన్నై మ్యాథమెటిక్స్ ఇన్స్టిట్యూషన్, ఈ రెండు ఇన్స్టిట్యూషన్స్కి ఒకటే ఎగ్జామ్ జరుగుతుంది. చాలా ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి ఎగ్జామ్ అన్నట్టు. మ్యాథమెటిక్స్లో పిల్లలకి స్కిల్స్ ఉంటే, ఈ ఇన్స్టిట్యూషన్స్లో సీటు సాధించగలిగితే ఆ పిల్లలకి స్టార్ట్ అయిన నెల నుంచే స్టైఫండ్ కూడా ఇస్తారు. ఫీజులు, హాస్టల్ భారాలు అవేమీ లేకుండా తిరిగి మళ్ళీ స్టైఫండ్ ఇస్తారు. రెండు ఇన్స్టిట్యూషన్స్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా కోర్సెస్ ఉన్నాయి. స్టాటిస్టిక్స్, మ్యాథమెటిక్స్ ఈ రెంట్లో విశేషమైన నైపుణ్యం ఉన్నటువంటి విద్యార్థులు చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ ఒలింపియాడు ఇతర రంగాల్లో రాణిస్తున్నటువంటి పిల్లలు ఉంటారు. వాళ్ళు స్పెషల్ టాలెంట్ ఉంటుంది. మ్యాథ్స్ అంటే వాళ్ళకి ఇక చాలా సునాయాసంగా సాగిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంజనీరింగ్ కాకుండా ఇంకేదైనా చేద్దాం అనుకుంటే ఈ ఎగ్జామ్ వాళ్ళకి చాలా చాలా బెటర్ ఆప్షన్ అన్నట్టు. ఆ పిల్లలకి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఏరియాలో మనం ప్రోత్సహిస్తే వాళ్ళు చాలా సునాయాసంగా రాణించేదానికి, మెరుగైనటువంటి ప్లేస్లో ఉండేదానికి, మ్యాథమెటిక్స్లో చాలా మంచి రీసెర్చర్గా మారేదానికి ఈ ఇన్స్టిట్యూషన్స్లో చాలా తక్కువ సీట్లు ఉంటాయి, డిమాండ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లల్లో అలాంటి స్కిల్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రోత్సహించాల్సినటువంటి ఈ రెండు ఇన్స్టిట్యూషన్స్, ఒకటి కోల్కతాలో ఉంది, ఒకటి చెన్నైలో ఉంది. ఈ రెంట్లో ఆసక్తి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎగ్జామ్ రాయించండి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మన వీడియోల రూపంలో తెలియజేద్దాం. వీటి తర్వాత ఐఐటి చాలామందికి తెలుసు. ఐఐఎస్ఈఆర్ ఉంటుంది, Indian Institute of Science Education and Research. ఇందులో చాలా మంచి రీసెర్చ్ స్కాలర్స్ని తయారు చేస్తారు. ఇండియాలోనే టాప్ ఇన్స్టిట్యూట్ ఏముందనే అంటే ఐఐఎస్ఈఆర్ బెంగళూరే ఉంది. ఐఐఎస్ఈఆర్ బెంగళూరుతో పాటుగా దేశవ్యాప్తంగా కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి. అలాంటి ఐఐఎస్ఈఆర్లో అడ్మిషన్ కోసం నిర్వహించేటువంటిది ఐఐటి, ఐఐఎస్ఈఆర్ యాప్టిట్యూడ్ టెస్ట్. ఈ ఐఐటి చాలా కాంపిటీషన్తో కూడుకున్నటువంటిది ఎగ్జామ్. సో కాబట్టి ఎవరికైనా సైన్స్లో వాళ్ళకి బయాలజీలో లేకుంటే ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో చాలా రీసెర్చ్ చేసే స్పృహ ఉంది, వాళ్ళు మంచి రీసెర్చర్గా ఎదిగేదానికి ఛాన్స్ ఉంటుంది అనుకుంటే చాలా ఉన్నతమైనటువంటి విద్యా సంస్థలు అన్నట్టు. ఐఐఎస్ఈఆర్ పూణే ఉంది, ఐఐఎస్ఈఆర్ తిరుపతి ఉంది, ఐఐఎస్ఈఆర్ తిరువనంతపురం ఉంది, భోపాల్ ఉంది, ఇలా చాలా బ్రాంచెస్ ఉన్నాయి, మొహాలీ ఉంది, చాలా చాలా రకాలుగా ఉన్నాయి. చాలా మంచి ఇన్స్టిట్యూషన్ అన్నట్టు. దేశంలోనే టాప్ ఇన్స్టిట్యూషన్స్లో ఇంటర్నేషనల్గా కూడా రికగ్నైజేషన్ ఉన్నటువంటి ఐఐఎస్ఈఆర్ బెంగళూరు లాంటి సంస్థల్లో సీటు కోసం ఈ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సైన్స్లో పిల్లల్లో ఉన్నటువంటి స్కిల్స్ని అభివృద్ధి చేసేదానికి ఈ ఇన్స్టిట్యూషన్స్ ఉపయోగపడతాయి. ఎవరికైనా అందులో ఆసక్తి ఉంటే మాత్రం ఐఐటి మర్చిపోకండి. ఐఐఎస్ఈఆర్ యాప్టిట్యూడ్ టెస్ట్ దీనికి సంబంధించి జనవరి నెలాఖరు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. మే ఏప్రిల్ లేదా మే నెలలో దానికి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. చాలా ఎక్కువ మంది రాస్తున్నటువంటి ఎగ్జామ్, పిల్లలకి అత్యంత ప్రయోజనకరమైనటువంటి ఎగ్జామ్. దాని తర్వాత next national eligibility screening test అన్నట్టు, ఇది నైసర్ భువనేశ్వర్ కోసం నిర్వహించే ఎగ్జామ్. ఐఐఎస్ఈఆర్ సైన్స్ రంగంలో ఎంత ప్రాధాన్యత కలిగినటువంటి సంస్థలుగా చెప్పుకుంటామో నైసర్ కూడా అంతే ప్రాధాన్యత కలిగినటువంటిది, నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్. సో కాబట్టి నైసర్ భువనేశ్వర్ కూడా చాలా చాలా పేరెన్నిక కలిగిన ఇన్స్టిట్యూషన్. ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో చదవడం ద్వారా సైన్స్ విద్యారంగ సైన్స్కి సంబంధించి అనేక పరిశోధనలో విద్యార్థులు మెరుగైనటువంటి సైంటిస్టులుగా మారడానికి ఐఐఎస్ఈఆర్, ఎన్ఐఎస్ఈఆర్ వంటివి తోడ్పడతాయి. పిల్లలు సైన్స్ రంగంలో రాణించి మంచి సైంటిస్టులుగా దేశానికి ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో, బయాలజీలో వివిధ రంగాల్లో పరిశోధనలు చేయాలి అనే స్పృహ ఉన్నటువంటి వాళ్ళు ఈ ఇన్స్టిట్యూషన్స్ నుంచి తయారవుతారు. దేశానికి అవసరమైనటువంటి పరిశోధనా రంగంలో ప్రముఖులుగా మారతారు. కాబట్టి ఈ ఐఐటి, ఐఐఎస్ఈఆర్ యాప్టిట్యూడ్ టెస్ట్, ఈ ఎన్ఈఎస్టి నెక్స్ట్ నైసర్ ఎంట్రన్స్ కోసం నిర్వహించేటువంటి స్క్రీనింగ్ టెస్ట్, ఈ టెస్టుల్లో పిల్లలు సైన్స్లో ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా రాయొచ్చు. సో ఈ ఎగ్జామ్స్ అన్నీ ఈ జిప్మ్యాట్ మేనేజ్మెంట్ కోసం, డిజైన్ కోసం యూసీఈడి, అదేవిధంగా మ్యాథమెటిక్స్లో ఇంట్రెస్ట్ ఉంటే సిఎంఐ, ఐఎస్ఐ లాంటి సంస్థలు, అదేవిధంగా సైన్స్ వైపు ఆసక్తి ఉంటే ఐఐటి, ఎన్ఈఎస్టి, ఇలాంటి ఎగ్జామ్స్ని మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి, ప్రయత్నం చేయండి. పిల్లలకి ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ ప్రోత్సహించండి. వాళ్ళకి డిజైన్లో ఇంట్రెస్ట్ ఉంటే మీరు జిప్మ్యాట్ రాయించి, లేదు వాళ్ళకి మేనేజ్మెంట్ వైపు స్కిల్స్ ఉంటే ఐఐఎస్ఈఆర్ యాప్టిట్యూడ్ టెస్ట్ రాయించి, కాదు వాళ్ళకి మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ ఉంటే మీరు డిజైన్ వైపు పంపించి, ఇట్టా కాకుండా వాళ్ళకి ఏ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంది అన్నది గమనించండి, ఆ ఏరియాలో ప్రోత్సహించండి. ఇప్పుడు సెకండ్ ఇయర్ రాస్తున్నారు కాబట్టి నెక్స్ట్ సిక్స్ మంత్స్ ప్రయారిటీగా దీన్ని తీసుకుంటే, వీటి మీద దృష్టి పెడితే ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్ని క్రాక్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి వాటిల్లో మీరు రాణించడానికి తగ్గట్టుగా పిల్లల్ని ఇప్పటి నుంచే ప్లాన్ చేయండి. సో ఈ ఎగ్జామ్స్ మీ పిల్లలకి ఎక్కడెక్కడ ఇంట్రెస్ట్ ఉందండి, మీరు జేఈ మెయిన్ రాసి లేదంటే తర్వాత అడ్వాన్స్డ్ రాసి ఐఐటిలో చేరాలి అనే లక్ష్యం ఉంటే ఆ లక్ష్యంతోనే ప్రయత్నం చేయండి. కాదు ఇంకా ఏమైనా మార్గాలుంటే, మెరుగైనటువంటి అవకాశాలుంటే ప్రయత్నం చేద్దాం అనుకుంటే మాత్రం వీటిని పరిశీలించండి. మేనేజ్మెంట్ ఉంది, డిజైన్ ఉంది, మ్యాథ్స్లో ఉంది, సైన్స్ రంగాల్లో ఉన్నాయి. ఇలాంటి అనేక రంగాల్లో మీరు గొప్ప సైంటిస్టులుగా ఎదిగేదానికి, గొప్ప గొప్ప ప్రొఫెషనల్స్గా మారేదానికి ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ మీకు తోడుగా నిలబడతాయి. మీకు ఇప్పుడున్నటువంటి B.Tech చేసి వచ్చేటువంటి ప్యాకేజీల కన్నా మెరుగైనటువంటి అవకాశాలు మీరు సాధించడానికి ఈ ఇన్స్టిట్యూషన్స్లో ఛాన్స్ కూడా ఉంటాయి.
చాలామంది ఏమంటారంటే B.Tech చేస్తే వెంటనే సిఎస్సిలో ప్లేస్మెంట్ వస్తుంది కదా, మంచి ప్యాకేజ్ వస్తుంది కదా, ఏ అమెజాన్, గూగుల్ ఇలాంటి సంస్థల్లో చేరిపోతే అయిపోయినట్టే కదా అనుకుంటారు. కానీ ఆ స్కిల్కి అక్కడ మాత్రం పరిమితం అయితే ఎక్కువ స్కోప్ ఉండదు. కానీ అదే ఒక సిఎంఐ లాంటి చోట మ్యాథమెటిక్స్లో రీసెర్చ్గా చేరి అక్కడ గ్రాడ్యుయేషను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి అక్కడ ఒక సైంటిస్ట్గా మ్యాథ్స్లో మారితే ఆ తర్వాత ఆయనకుండే కెరీర్ అసలు సాఫ్ట్వేర్ రంగంలో లేకుంటే ఐటీలో ఉండేదానికి ఏ మాత్రం పోలిక పొంతన లేదంత ఉన్నత స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అనేక అనేక మార్గాలు ఉన్నాయి. అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి, ఆలోచన ఉంటే అటువైపు పరిశీలించండి. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు అందడానికి ఇవన్నీ దోహదం చేస్తాయి. సో ఇది లేటెస్ట్ ఈరోజు మీకు తెలియజేయాలనుకున్నటువంటి అంశం. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much for watching.